నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభూ ఈ జన్మకు.
ప్రజలే దేవుళ్లుగా, సమాజమే దేవాలయంగా సంక్షేమ పాలనకు నాంది పలికిన నాయకుడు స్వర్గీయ ఎన్టీఆర్ అని పలువురు టీడీపీ నాయకులు కొనియాడారు. నెల్లూరు జిల్లా కొండాపురం మండలంలో ఇస్కపాలెం, సాయిపేట, కొండాపురం టీడీపీ కార్యాలయం, ఆదిమూర్తిపురం, చింతలదేవి గ్రామాల్లో ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. సాయిపేట, ఆదిమూర్తిపురంలో ఎన్టీఆర్ విగ్రహానికి, కొండాపురం, చింతలదేవిలో ఎన్టీఆర్ చిత్రపటాలకు నివాళులర్పించారు. ఎన్టీఆర్ ఆశయ సాధనకు కృషి చేస్తానని పలువురు టీడీపీ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో టెలికాం టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి యారవ కృష్ణయ్య, తెలుగు రైతు జిల్లా నాయకులు పోలినేని రమేష్, డైరెక్టర్ తాటికొండ అనుష, మాజీ మండల ఉపాధ్యక్షుడు పోలినేని చంద్రబాబు నాయుడు, నాయకులు దామా శివబాబు, కుంకు మోహన్ రావు, జయమ్మ, చాగంటి కృష్ణ, అల్లిక మధు తదితరులు పాల్గొన్నారు.
మండలంలో మన ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇరవై తొమ్మిదవ ఎన్టీఆర్ జయంతిని వర్ధంతిని ఈరోజు జరుపుకోవడం జరిగింది. దీనికి మండలంలోని ప్రజలందరూ వచ్చి ఎంతో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఎన్టీఆర్ గారు మనకి శాశ్వతంగా నిలబడే కార్యక్రమాలు కొన్ని చేయడం జరిగింది. దాంట్లో భాగంగా రెండు రూపాయల కిలో బియ్యం కానీ, అందరికీ ఇళ్ళు కానీ, ఇంకా రకరకాల మండల వ్యవస్థ కానీ ఇవన్నీ ఈ రోజు కూడా గుర్తుండిపోయేటట్టు ఎన్టీఆర్ గారు చేయడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు కొండాపురం మండలంలో వర్ధంతి కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది.
కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మన ఉదయగిరి గౌరవనీయులు శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆదేశాలతో, మండల కన్వీనర్ మామిడిపల్లి ఓంకారం అనుసరణతో కొండాపురం మండలంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి ఏకతాటిగా దివంగత నేత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మన అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించి తొమ్మిది నెలలకే అధికారం తీసుకొచ్చిన ఏకైక గనుడు, ఏకైక నాయకుడు మన రామారావు గారు. పేదలకు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో రాష్ట్ర ప్రజల్లో చైతన్యం తెచ్చి పేద బడుగుల బలహీన వర్గాలను సంక్షేమంగా మలిసి తొమ్మిది నెలల అధికారం తీసుకొచ్చిన గనుడు ఎన్టీ రామారావు గారిని ఈ మండలం తెలుగుదేశం పార్టీ తరఫున అందరం కొనియాడటం జరిగింది.
Hi Nellore, please subscribe to N three T V.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి ఆరోగ్యశ్రీ card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. Phone nine six four zero one double zero triple five.